నా పేరు చంద్రశేఖర్ అండి. మేము ఒరిస్సా వాస్తవ్యులం, ఇక్కడే ఉంటున్నాం. అయితే ఇక్కడ మహామంత్రం ముప్పై సంవత్సరాల క్రితం ఇదే గుళ్ళో ఈ విధంగానే జరిగింది. ముప్పై సంవత్సరాల తర్వాత ఈరోజు ఎంతో చక్కగా జరుగుతుంది కార్యక్రమం. మీరు అందరూ చూస్తున్నారు కదా. ఇంకా చెప్పాలంటే బన మహారాజు, హరిప్రభు వీళ్ళందరూ మంచి సహకారం చేస్తున్నారు. చాలా చక్కగా బ్రహ్మాండంగా చేస్తున్నాం కార్యక్రమం.
ఈ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుంది, ఏమేం చేస్తారు?
ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలకి మహామంత్రం స్థాపితం అండి. ముందు గంగా ఆహ్వానం చేస్తాం, తర్వాత గరుడ పూజ, గరుడ పూజ చేసిన తర్వాత హోమం, నిత్య హోమం, ఆ తర్వాత హరే కృష్ణ మహామంత్రం ప్రారంభమవుతుంది. ఇరవై నాలుగు గంటలు అంటే ఎనిమిది ప్రహరాలండి. ఎనిమిది మూడు ఇరవై నాలుగు. ఈ ఎనిమిది ప్రహరాలు కూడా ప్రతి మూడు గంటలకి ఒకసారి నగర సంకీర్తనం చేస్తాం. ఆ నగర సంకీర్తనం చేస్తూ ఇక్కడ హోమం చేస్తూ ఉంటాం. మళ్ళీ వాళ్ళందరూ తిరిగి వచ్చే వరకు ఆ హోమం కొనసాగుతూ ఉంటుంది.
ఇది రేపటి దాకా ఉంటుందా?
రేపు మధ్యాహ్నం వరకు ఉంటుంది.
రేపు తొమ్మిది నలభై ఐదు అండి.
రేపు తొమ్మిది నలభై ఐదుకి ఎనిమిది ప్రహరాలు కంప్లీట్ అవుతుంది. ఈ ఎనిమిది ప్రహరాలు అయిన తర్వాత మహాప్రసాదం.
దీనికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
అన్నీ చాలా చక్కగా చేస్తున్నారు హరిప్రభు, మన మహారాజు. ఇదిగోండి మా వాళ్ళు అందరూ ఉన్నారు, మా స్నేహితులు. చక్కగా అందరూ కూడా బాగా ఎంత చక్కగా చేస్తున్నారు. అన్న నైవేద్యం కానీ, వచ్చిన వాళ్ళకి విడిది కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా చేశారు.
నా పేరు హరిదాస్, కృష్ణ చైతన్య ఆశ్రమంకి ఇన్ఛార్జ్. ఈరోజు అఖండ హరినామ సంకీర్తనం జరిగింది. రేపు హోలీ చైతన్య మహాప్రభు ఆవిర్భావం రేపు. సో రేపు సాయంత్రం ఉదయం మంగళహారతి, తర్వాత నగర సంకీర్తనం, సాయంత్రం అభిషేకం, ప్రవచనం, సంకీర్తనం, తర్వాత హారతి, తర్వాత హోలీ ఆడుకోవడం జరుగుతుంది. తన భక్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొవాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. హరే కృష్ణ.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు?
ఇది సుమారుగా యాభై నాలుగు సంవత్సరం నుంచి చేస్తున్నాం ఇది. సో తప్పకుండా రావాల్సిందే కోరుతున్నాం. హరే కృష్ణ.